అయ్యో అయ్యో, మన పులిని బలారం చేసిర్రా కొడుకా.
ఏం చూస్తున్నావు కానా?
ఏమద్దే, ఇంట్లో నాటుకోడు ఉంది, దాంతోనే తింటా.
మీరు ఉరికితే ఊళ్ళే కోలేవా ఇంకా? అరే కనబడ్డ కాడల్లా మనసున పట్టకుండా కొడుతున్నాయిరా కోళ్ళు. నీ అవ్వ దొరికే దొరకకుండా.
అవ్వా, నాటుకోడి కూరతో నాలుగు బుక్కలు తింటే కడుపు చల్లబడుతుంది. పులి ఏది? పులి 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 ఈయనే ఉన్నావా? దా. అవ్వా అబ్బా, దీని మెడబొక్క కమ్మగుంది, తొడబొక్క ఇంకా కమ్మగున్నది.
ఏం ఊరించుకుంటావురా ఎర్రికోటిగా, ఉడికించుకొని తినరా నన్ను.
ఏం చే పులి ఎట్నో చూస్తాను, నేను తింటా అనుకుంటున్నావా? తినా.
తుని బతుకు జాడా.
కోటనా, ఏ కోటనా, నా పిల్లము నీళ్ళు పోసుకుందే.
ఈడంత వేనక ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాడు ఏంది? అయితే నన్నేం చేయమంటే?
అవునే కోటన్నా, నీళ్ళు పోసుకున్న వాళ్ళకు కోరికలు ఉంటాయట కదనే. నా పిల్లము నన్ను ఒక కోరిక కోరింది.
ఏం కోరికను?
మంచి నాటుకోడి పుంజుంది ఏమన్నదే. ఊరంతా తిరిగిన అన్నీ అడిగే ఒక్క పుంజులేదే.
దొంగకే దొరకలేదంటే నా జాతి జాగ్రత్త పడ్డట్టే.
అందుకని నీ పుంజు నమ్మే.
ఇది పుంజు కాదు, పులి. ఇది నాకు నా కొడుకు పానం. అమ్మా
గడ్డి వంకడు కుక్కరాయుడు తినడు తిననీయడు.
నీ అవ్వ పట్టి కొత్తే పది తునకలైతే ఈ పుంజును పట్టుకొని పానం అంటే అమ్మ.
మళ్ళా అదే మాట, పుంజు కాదు ఇది పులి. అమ్మా
అయితే నీ పులిని ఏ పిల్లో ఎత్తుకపోతుంది కానీ
పిల్లేం రాదు కానీ నీ కళ్ళే పాడు కళ్ళు, ఇటు మొగ రాకు.
ఓ కోటన్న, నేను రాకున్నా నీ పుంజు పలారం అవుతుంది అమ్మే.
అరే అమ్మేది కాదంటే అట్నే అడుగుతున్నావు. పీకా.
చెప్పంగా ఇనని రామ చెడంగా చూడాలే దేవా.
ఏంది నువ్వు చెప్పేది నా తోక? పులి పులి అని నా కొడుకు దీన్ని పానంగా చూసుకుంటాడు.
చినీ అవ్వ, పుంజును పట్టుకొని పులి అనమంటాడేందే మా బాపు.
అది కాదురా అనిలు, ఆ పుంజు మీద మీ బాబుకు అంత పీర్తి ఎందుకు పెరిగిందిరా?
ఏముందే మామ, పీసుడు కొట్టోడు. ఆకాశ పండుగకు అడగంగా అడగంగా పైసలు ఇచ్చిండు. ఆ పైసలు పట్టుకొని అంగట్లకు పోయి పుంజు నూనెకి వచ్చిన.
ఇంకేందిరా, కోసుక తిన్నారు కదా, కోడెట్లా మిగిలింది?
చెప్పేది తినవా నీ అవ్వ, అందుకే నిన్ను ఎర్రన్న అనక ఎర్రి అన్న అంటుర్రు.
అరే అన్నేమో కానీ ఎర్రి అనకురా.
మరేందే అయితే పుంజుని తెచ్చి పుష్కన మా బాపు చేతికి ఇచ్చిన కొయ్యమని. నేను కొయ్యంగా కుయ్యమనకున్నా మంచుకుంటుండే.
మరి ఏమని పాడైనవురా?
పుంజు ముద్దత్తుంది అన్న కథం. ముద్దచ్చే పుంజు కొయ్యనే అద్దని కొయ్య గట్టి చత్తుండు మా అయ్య.
గట్లెందుకన్నావురా మరి, తినబుద్ధి కాకనా?
నీ అవ్వ, ముద్దత్తుందన్నది తినబుద్ధి కాక కాదే, కొర్క తినాలన్న ఆరాటం ఆపుకోలేకన్నా.
పాయే, నీ మాటకు పడి అర్థం చేసుకొని ప్రేమగా చదువుకోవట్టే.
కోడి మీద ప్రేమ కొద్ది కాదే, పెట్టిన పైసలకు రెట్టింపు రావాలని సాత్తుండు ఆ పీసిడోడు. అట్టిగా ఆకాశ పండుగ నాడు వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం చూసుడైంది.
అబ్బా, గంత ప్రేమగా చదువుతాండారా? ఏ పాస్ చూద్దాం.
ఏ దాయే చూపిత్తా.
గావురాల గన్నే నీకు నూకలింట్లో ఉన్నాయి, గావురాల గన్నే నీకు నూకలింట్లో ఉన్నాయి, బగ్గబుక్కి బజోయే బంగారు నా పులి, బగ్గబుక్కి బజోయే బంగారు నా పులి,
అగజూడు ఎర్రమామ మా బాపి చంత్రం.
ఆగురా నీళ్ళు, మీ బాపు రోగం దింపుతా.
బగ్గబుక్కి బజోయే బంగారు నా పులి, బగ్గబుక్కి బజో.
ఓ కోటి బావా, ఏందే ఈ పిశాచం? పుంజును పట్టుకుని పుట్టే రాగాలు తిత్తాను.
ఇది పుంజా? పుంజు కాదు, పులి.
అట్లనా? పందికి బౌన్స్ పౌడర్ ఊతే అంది కాదు, పురుగులు ముక్కే పుంజు పులి కాదు, పులి అంటే పులి అంటాడు.
ఏంది నా పుంజుని పులి కాదంటావా? అనిల్గా అందుకోరా, మన పులిని పట్టుకొని పులిగా అంటాను, అందుకో.
ఏంది పులి కాదంటావా?
అవే అవే అనిల్గా మీ అయ్యా అనుకున్నా, నువ్వు కూడా కొట్టినావురా.
పులను ఏమనుకోకే మామ, మా బాపు చెప్పినట్టు చేయకపోతే నా పిల్లానికి నాకు లొల్లి పెట్టిస్తాడే.
అట్లనా? ఏదిరా నీ పెండ్లాం? ఓ పోరి, ఉన్నావా ఇంట్లో? యువతలకి రా.
ఇంకేడుందే నా పెళ్ళం, ఆకాశ పండుగకు పుంజును కొయ్యలేదన్న కోపంతో నువ్వేయింది, ఇంకా రాలేదు.
రాదు, రాకుండా చేస్తా. కోసుక తినే కోడిని పట్టుకొని చూసుకో ముసుటానికి కోడలేందుకు? పుంజును చూసి పులిని పిలిచే నీకు పెళ్ళం ఎందుకురా?
అగ్గో కోడంటావు, పులిని పట్టుకొని పుంజు అంటావు, పులను అందుకోరా.
పులనే.
మీరు నన్ను కొడతారా? మీరా పట్టుకునే ఊకున్నా, ఇంకోడు ఇంకోడు అయితేనా ఊరి వేటుగా సత్రే.
అయ్యా అది పూలేట, అయ్యా అది పూలేట, అయ్యా అది పూలేట.
బాపు మామని అట్టి కొడుతుంది కదనే, అయితే కానీ ఈ పుంజు అదే ఈ పులి తప్పిపోతే ఎట్లనే?
తప్పక గుర్తుపడతా.
ఎట్లనే?
ఇక ఈ కాలుకు తీగ చూసినావా?
నీ అవ్వ, ఈ పుంజును కోసి అండేటప్పుడు తీగ తీసే అండుతా, ఎట్లా గుర్తుపడతావో నేను చూస్తా.
అయ్యా చెంపలు చేగోడీలైనరా అయ్యా, అయ్యా పుంజులు పట్టుకొని పులను అంటారా అయ్యా, అయ్యా కొడుకులు కలిసి ఆడుకున్నారా అయ్యా. అయ్యా
ఎర్రనా ఎందుకు ఏడుతున్నావే?
తమ్మి తమ్మి ఎవడన్నా పుంజులు పులి అంటారా తమ్మి?
అదే ఎవరన్నారే?
అయ్యో ఆయా కొడుకులు పుంజులు పులను అని పుంగి వరకొట్టిర్రా తమ్మి.
ఏ ఏడ్బకే ఎర్రన్నా, ఇప్పటిదాకా నా కంట్ల పడ్డ ఏ పుంజు పెంట మీదికి రాలే. దీని తల్లి ఆ కోటన పుంజు కూడా కంటికి కనబడద్దు.
చేయరా తమ్మి, ఆ కోడిని తింటగాని కోటి బావ మీద నాకు కోపం పోదురా అయ్యా.
You waiting.
పులి పులి, అయ్యో పులే గట్టి తాడే కనబడుతుంది. పులి పులి అనిల్గా,
ఏందే బాపు?
పులి నా పులి అదిరా.
లేదా నీ అవ్వ, నేను చెప్పి తిన్నావా? అప్పుడే చెప్పినా తప్పిపోతుందని.
పులి రాది, పులి తప్పిపోవుడు ఏందిరా?
ఆ పులినే ఏ పిల్లి ఎత్తుకపోయిందో.
అంతే అంటావారా? అయితే నువ్వు అటుపోయి చూడిపోరా, నేను గిట్టుపోయి చూస్తా. పులి
పులి
పులి పులి పులి పులి చిలకల్లో ఎక్కడున్నావో పులి, చెట్లల్లో ఏమైపోయావో, జంగవిల్లె గుంజుకపోయిందో పులి, మింగిసే మింగి కూసుందో, నువ్వే లేకుంటే మందే దిగనందే, నువ్వు కనరాకుంటే కునుకే రాదందే, జంగవిల్లె గుంజుకపోయిందో పులి, మింగిసే మింగి కూసుందో.
బాపు మన పులి ఎల్లమ్మ దిక్కు ఎగవాడు ఉరికింది అట్నే.
అక్కడేం పని రా దానికి, ఎవడన్నా అనకపోగిల్ల పారా.
మంచిగా కాలిందే లెగ్ పీసు.
అబ్బా, కోటి బావ కోడికి కొద్ది కండలేదు.
ఈ కోటన్న కోడితోటి నూటొక్కటి నిండింది, సెంచరీ దాటింది.
పులి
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 పులి.
ఎర్రనా మేము మస్తున్నా. ఎర్రనా నా కాలుకు తీగుంది, తీస్తేనే అట్లా తింటావు ఏంటి? తీయ.
ఏంది కోడి కాలుకు తీగనా? అయితే అది మా కోడే. అయ్యో అయ్యో, ఎంత పని చేత్తిరే, అది మా కోడే.
పులి.
ఓ బాపు, మన పులి పలారం అవుతుందే.
ఏంద్రా
తమ్మి తప్పించుకోవాలరా, మా కోటి బావ కోపగుండోడు.
బాపు రాయే.
అయ్యో అయ్యో, మన పులిని బలారం చేసిర్రా కొడుకా.
Hi friends,
Hi friends, welcome to Mana Palle Muchatlu. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట గంట కొట్టుడు మాత్రం మర్చిపోకుర్రుల్లో.
ఓ ఎర్రబావా, నా పులిని పలారం చేస్తావే, నిన్ను గొర్రెను కోసినట్టు కోస్తున్నాడు.
మంచిగుంది కోబట్టి కోడి.
కమ్మగున్నది బావా, కోడి కమ్మగున్నది.